ఒక తల్లికి ఆరుగురు కొడుకులు ఉన్నారంట. ఆరుగురు కొడుకులు. ఐదుగురిని ఒక రకంగా చూసిద్దంట, ఒకరిని ఒక రకంగా చూసిద్దంట. ఫుడ్లో కూడా మార్పు. వాడికి వస్త్రాలు అమ్మే తెచ్చిద్ది, కాస్ట్లీ బట్టలు. ఫుడ్ కూడా వాడికి స్పెషల్ ఫుడ్, కాస్ట్లీ ఫుడ్, మిగిలిన వాళ్ళకి మామూలు ఫుడ్. ఇంటికి వచ్చినప్పుడు వాడినే ఎక్కువ పరామర్శిస్తూ ఉంటుంది, మిగిలిన వాళ్ళు పట్టించుకోదు. ఏదో అలాటోలాగా చూసి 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 బాగా బాధేసింది ఐదుగురికి. ఒకరోజు కూర్చొని పొలంలో మీటింగ్ వేసుకున్నారు. పొలంలో నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎవరికి రాలేదా? దేవునికి మహిమ. మెలుగుతున్న వాళ్ళు చెప్పండి శబ్బాష్. ఈ ఐదుగురు పొలంలో కూర్చొని ఏంట్రా అమ్మ దగ్గర మరి ఎంత అన్యాయం, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా చాకిరీ చేస్తుంది మనం, ఎన్ని బాధలు పడుతుంది మనం. వాడేమో బట్టలు నలగకుండా వస్తాడు, పెద్ద యజమానుల్లాగా మనకి పనులు అప్పచెబుతాడు, అది చేయండి ఇది చేయండి అట్లా చేయండి ఇట్లా చేయండి అన్ని మెయింటైన్ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటాడు, అన్ని అప్పచెబుతాడు, పోతాడు. వాడికేమో ఖరీదైన వస్త్రాలు, కమ్మని తిండి, అమ్మ వాడికి అన్ని ఉపచారాలు. నాకు నచ్చలేదయ్యా అన్నాడు ఒకడు. నాకు మాత్రం నచ్చిందంట్రా చిన్నాడా, నాకు అంతే ఉంది అన్నాడు ఇంకొకడు. మాట్లాడుకుని ఇంకొకడు అన్నాడు, ఒరే ఇట్లా ఎన్ని రోజులు మనం పొలంలో మీటింగ్ వేసుకుంటే ప్రయోజనం, ఆమెని అడుగుదాం అన్నాడు. అంతేనంటవా? అంతే. మొత్తం కలిసిపోయారు. ఆ రోజు వెళ్ళి, అమ్మా పెద్దదానివి, నిన్ను ఇలా అడగకూడదు, అడుగుతున్నావని ఏమనుకోవద్దు, నీ పద్ధతి ఏం బాగలేదమ్మా అన్నారు. ఏంట్రా అంది. ఏంటన్నా ఏంటి నాలో నచ్చని పద్ధతి ఏంట్రా మీకంది. అమ్మా పొద్దున పోతే సాయంత్రం దాకా వెట్టి చాకిరీ చేస్తుంది మేము. ఏ పొలంలో ఎవడెవడు పని చేస్తున్నాడో ఆయన పెద్ద ఆఫీసర్ లాగా వచ్చి బట్టలు నలగకుండా పొలాలు తిరిగి నువ్వు ఆ పని చేయరా నువ్వు ఈ పని చేయరా అని అన్ని పెత్తనాలు అప్పచెప్పి పోతాడు. ఏంటమ్మా అన్న చేసేదే, మా మీద పెత్తనమేగా. దీనికి వాడికి స్పెషల్ ఫుడ్డు, స్పెషల్ బట్టలు, స్పెషల్ మర్యాదలు. ఆఖరికి అందరం పొలానికి వెళ్ళేటప్పుడు నువ్వేం చెబుతావమ్మా? అన్నం జాగ్రత్త చూసుకుంటాయా అంటే, మే మేమమ్మా మేము పుట్టలేదా నీ కడుపున? నువ్వు మా అమ్మవు కాదా? మేము నీ కడుపున పుట్టలేదా? మేము ఇంకొక తల్లికి జన్మించామా? ఎందుకమ్మా మాకు ఈ పక్షపాతం?
అప్పుడు అమ్మంది, ఒరే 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 ఈ ఆలోచన రాకూడదయ్యా మీకు, వచ్చిందంటే ఇక నేను చెప్పాల్సిందే, ఇంత తేలిగ్గా అనుకుంటారు అనుకోలేదురా. సరే ఈరోజు నైటు అందరూ పండుకుంటారు కదా, మీరు నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకోండి. నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకోండి. ఎవరికి చెప్పింది? ఇద్దరికి చెప్పింది. ఇద్దరికి చెప్పింది. ఆరుగురిలో ఇద్దరికి చెప్పింది. మిగిలిన నలుగురు ఉన్నారు కదా, పెద్దోడు, మిగిలిన ముగ్గురు, మొత్తం ఆరుగురు కదా, ఇద్దరికి చెప్పింది. ఈ నైటు మీరు మేలుకొని ఉండండి రా. ఎందుకమ్మా చెప్పించేయండి, అన్నోళ్ళతో పండుకుంటారు కదా, నిద్రపోతున్నట్టు నటించండి, నిద్రపోకండి. నేను ఒక చిన్న పని చెప్తాను చూద్దురుగానంది. సరే అందరు పండుకున్నారు. పెద్దన్న, ఎరా అక్కడ అరక దున్నే అరక తోలేవా, పొలం దున్నేవా, అదే ఇదే అని అందరిని అడిగాడు. ఆ చేశాం అని ఏదో పండుకున్నారు. పండు కాసేపు అటు మేసిలి ఇటు మేసిలి మొత్తానికి ఎనిమిది గంటలకి పడకకెళ్ళి ఎనిమిది బావు ఎనిమిది ఇరవై కల్లా వాళ్ళు నిద్రపోయారు. పదింటి దాకా అటు మేసిలి ఇటు మేసిలి అటు మేసిలి ఇటు మేసిలి అన్న నిద్రపట్టాడు. ఇద్దరు మేలుకొని ఉన్నారు, మొత్తం నలుగురు నిద్రపోతున్నారు. నైట్ పండుకునేటప్పుడు అలవాటు ఏంటంటే షర్ట్లు తీసేస్తారు, ఫ్రీగా పండుకుంటారు. నేను ఒకటి చేస్తాను మీరు చూడండి రా అంది. వెనకటి రోజులు కదా పెద్దోళ్ళు, పాలు పెరుగు తక్కువ ఉండదు కదా, వెన్న, ఆ వెన్నపూస తీసి గిన్నె ఆ పిల్లల తలాపును పెట్టి అంత చేత్తో తీసుకొని ఆ నిద్రపట్టిన నలుగురి ఈ గుండె భాగం ఉంటుంది కదా అక్కడ వేసింది. పొద్దున పోయి సాయంత్రం దాకా చాకరీ చేసే వాళ్ళ హృదయ భాగంలో వేసింది, తల భాగంలో వేసింది. వేసినవి వేసినట్టు అంతే ఉన్నాయి. వింటున్నారా? చేత్తో తీసేసింది అట్లా, వేసిన వెన్న వేసినట్టు అలానే ఉంది. ఎవడైతే పెద్దన్న అనరే అతని బాడీ మీద వేసింది, కొంచెం తీసి వీళ్ళ తలల మీద వేసింది, కదలలేదు. గుండె భాగంలో వేసింది, కదలలేదు. ఆ పెద్దన్న అంటున్నారే, వీళ్ళందరూ ఏడిచేస్తున్నారు కానీ చూసి వాడి గుండె భాగంలో వేసింది. అంత వెన్నపూస తీసి వేసి వేగి తలిగే కరిగిపోయింది. అది తల భాగంలో వేసింది, వేసి వేగి తలిగి కరిగిపోయింది, కనపట్లా, నీరైపోయింది అది. వాళ్ళకెళ్ళి చూస్తే అలానే ఉంది, ఇతని వైపు చూస్తే కరిగిపోయింది. బిత్రపోయి లేచారు వాళ్ళిద్దరు. లేచారు, అమ్మా ఏంది అన్నం మీద వేసిన వెన్నపూస అలా కరిగిపోయింది ఏంటి అంటే, వీళ్ళేమో అప్పచెప్పిన పని చేసి ముగించేవాళ్ళరా, వాడు మొత్తం బాధ్యత అంతా ఎరిగి భుజాన వేసుకొని మోస్తున్నాడు. పని చేసేవాడిది చేసేంతవరకే, అప్పచెప్పిన పని చేస్తాడు, అంత తింటాడు, హాయిగా నిద్రపోతాడు, వీడికి బాధ్యత లేదు. అది పండిందా పండలేదా, ఇంటికి వచ్చిద్దా రాదా అనవసరం, నేను చేశాను అయిపోయింది అంతవరకు. కానీ అది వచ్చిద్దో రాదో, ఆ తెగులకి ఏ మందు కొట్టాలో, ఏం చేయాలో, మంచో చెడ్డో, రేట్ ఎట్లుందో, గిట్టుబాటు ధర వచ్చిద్దో రాలేదో, మరి పోయిన సంవత్సరం ఉన్న అప్పు ఎట్లా తీర్చాలో, అలా ఎంత ఈ బాధ్యతలన్నీ మోసేది పెద్దవాడురా. వాడు బాధ్యత నెరిగినవాడు. అందుకే బాధ్యత నెరిగి మోస్తున్న కొడుకు విషయంలో నేను ప్రత్యేకమైన శ్రద్ధ నిలుపుతా, ఇది తప్ప మీరు చెప్పండి అంది. నోరు మూసుకొని పొద్దున్నే పొలానికి వెళ్ళారు. మరి మీరేమంటారు? ఆ తల్లి బాధ్యత నెరిగిన కొడుకు విషయంలో ఎలా పట్టించుకుందో, ఆమె కంటే గొప్పోడు కాదు ఆ పెద్ద ఆయన, కాదంటారా? ఏమో నా విషయంలో అయితే మళ్ళీ అంత తీవ్రంగా పట్టించుకున్నాడు. మరి నా సొంతాన్నే వెతికినప్పుడు నేను చాలా పొందాలనుకుని పొందలేదు, కానీ అవన్నీ పక్కన పడేసి కర్తవ్యం ఎరిగి బాధ్యత ఎరిగి పని చేయటం మొదలుపెట్టినాక నేను అనుకున్నవి నాకు ఇచ్చాడు, నేను అనుకోనివి కూడా నాకు ఇచ్చి సంతోషపెట్టాడు నా యేసయ్య. గట్టిగా గట్టిగా గట్టిగా. ఈ రాత్రి ఈ రాత్రి దేవుడు మనకు కర్తవ్యాన్ని బోధిస్తున్న రాత్రి, మరొక్కసారి మన వెన్ను తడుతున్న రాత్రి. దైవ జనాంగం కావచ్చు, విశ్వాసులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, అందరూ కూడా అందరూ కూడా నేను చెప్తున్నా, ఆయన అన్యాయస్తుడు కాదు, నమ్మదగినవాడు.